బండి సంజయ్ పై కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని మాజీ మేయర్ సునీల్ రావు అన్నారు. Karimnagar లోని ఓ ప్రైవేటు హోటల్లో ఆయన మీడియాతో మాట్లాడారు. రాజకీయ పరిపక్వత లేకుండా కేంద్ర మంత్రి బండి సంజయ్ పై ఆరోపణలు చాలా విడ్డూరంగా ఉందన్నారు. బండి సంజయ్ని విమర్శించే ముందు అభివృద్ధి కోసం మంత్రులు ఎన్ని నిధులు తీసుకువచ్చారో స్పష్టం చేయాలన్నారు. కార్పొరేటర్గా గెలవలేని వ్యక్తి కేంద్ర మంత్రిని విమర్శించడం శోచనీయమన్నారు. రాజకీయ అండదండలు లేకుండా అంచెలంచెలుగా ఎదిగి కేంద్ర మంత్రి కావడం గొప్ప విషయమన్నారు. ప్రజలే గాడ్ ఫాదర్ గా భావించే బండి సంజయ్ పై ఆరోపణలు, విమర్శలు చేయడం సిగ్గుచేటన్నారు. ప్రజా సంఘాల యాత్ర పేరిట బండి సంజయ్ అవినీతికి పాల్పడ్డారంటూ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. నమ్మిన సిద్ధాంతం కోసం పోరాటం చేసే నిఖార్సైన నేత సంజయ్ అని కొనియాడారు. రాజకీయ పబ్బం గడపడానికి బీసీలు, ముస్లిం మైనార్టీల మధ్య కాంగ్రెస్ చిచ్చు పెడుతుందని ఆరోపించారు. ప్రజలు కట్టిన ఎల్ఆర్ఎస్ డబ్బులను కాంగ్రెస్ తన ప్రభుత్వ ఖజానాలో వేసుకొని నగరపాలక సంస్థను అధోగతి పాలు చేస్తున్నారని చెప్పారు. బండి సంజయ్పై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకోబోమని తెలిపారు. ఈ కార్యక్రమంలో సునీల్ రావుతో పాటు బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
విలేకరుల సమావేశంలో భారతీయ జనతా పార్టీ సౌత్ జోన్ అధ్యక్షురాలు గాయత్రి, అదేవిధంగా కార్పొరేటర్సు లెక్కల వేణు గారు, చంద్రమౌళి గారు, టీఆర్ఎస్ నాయకులు కన్నం శ్రీనివాస్ గారు, ఉయ్యాల శ్రీను గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, అందె మహేష్ గారు, 34 డివిజన్ శక్తి గ్రూప్ అధ్యక్షుడు భాస్కర్ గారు, బీజేపీ సీనియర్ నాయకులు రాగి సత్యనారాయణ గారు, హరి గారు, హమీద్ గారు, అనిల్ గారు, మరి మిగతా మిత్రులు పాల్గొంటూ ఉన్నారు. Karimnagar కు సంబంధించినటువంటి సుడా చైర్మన్ నిన్నటి రోజున మరి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు బండి సంజయ్ గారి మీద పత్రికా విలేకరుల సమావేశం పెట్టి అసందర్భంగా మరి ఏమాత్రం రాజకీయ పరిపక్వత లేకుండా మరి వారు కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. ముఖ్యంగా ముందుగా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, బండి సంజయ్ గారిని విమర్శించే స్థాయి కూడా మరి సుడా చైర్మన్కు ఎక్కడ కూడా లేదు, అంత స్థాయి కూడా కాదవుతుంది. బండి సంజయ్ గారు మాట్లాడే ప్రతి మాట కూడా సగటు ప్రజల, సగటు జీవుల అభిష్టాన్ని తెలియజేసేందుకు మాత్రమే మాట్లాడడం జరుగుతుంది. వారి అభిప్రాయాన్ని చెప్పే ప్రయత్నం మాత్రమే చేయడం జరుగుతుంది.
మీరు భారతీయ జనతా పార్టీని కానీ బండి సంజయ్ గారిని కానీ విమర్శించే ముందు మీ ప్రభుత్వం వచ్చి 14 మాసాలు దాటిపోయింది. 14 మాసాల్లో karimnagar కు ఏం చేసిండ్రో ఫస్ట్ ఒక మీరు ప్రకటించాల్సిందిగా, చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఈ 14 మాసాల కాలంలో karimnagar నియోజకవర్గానికి కానీ, karimnagar నగరానికి కానీ, karimnagar జిల్లాకు కానీ చేసింది ఏమిటో ముందుగా మీరు తేటతెల్లం చేయాల్సినటువంటి బాధ్యత మీ పార్టీ మీద, మీ మీద ఉన్నది. మీ మంత్రులు ఏం తెచ్చిండ్రు, మీ ముఖ్యమంత్రి గారు ఏమి ఇచ్చిండ్రు అనే విషయం ముందుగా స్పష్టం చేయాలి ఇంకొకరిని విమర్శించే ముందు. ఏట్లో రాయి తీయనోడు కూట్లో రాయి తీసినట్టుగా, కూట్లో రాయి తీయనోడు ఏట్లో రాయి తీసినట్టుగా ఏది పడితే అది మాట్లాడడం, మరి చేతిలో తుపాకీ ఉందని చెప్పి మరి ఎటువైపు గురిపెట్టాలో తెలియకుండా ట్రిగ్గర్ నొక్కితే ఒక్కోసారి మనకే తాకుతుంది. ఎందుకంటే ఆ విధంగా కొంత ఆలోచన ఉండి కొంత నాలెడ్జ్ ఉండి మాట్లాడితే బాగుంటుందని చెప్పి నేను ఒక సూచన చేయదలుచుకున్నా.